రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుందని మాజీ మంత్రి అఖిలప్రియ అన్నారు. ఆళ్లగడ్డలో జరిగిన కదిలిరా సభను విజయవంతం చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. చంద్రబాబు గెలవకపోతే రాష్ట్రం అధోగతి పాలవుతుందని అఖిలప్రియ ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలు ఐక్యతగా పనిచేసి జనసేన టీడీపీని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద బయటికి వచ్చిన తర్వాత రాయలసీమలో జరిగిన మొదటి బహిరంగ సభ ఆళ్లగడ్డలో జరపడం ఒక ఎత్తు అయితే, దానికి దాదాపుగా 70,000 మంది పైన రావడం అనేది అసలు ఎవరు కూడా ఊహించుండరు. ఆళ్లగడ్డలో మాత్రము ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క మండల లీడర్లకి, చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి మా వరకు పై వరకు మొత్తం అందరు కూడా ఎంతో ప్రిస్టేజ్గా తీసుకొని ఎలాగైనా సరే ఈ సభని విజయవంతం చేయడానికి మనమందరం కూడా కృషి చేయాలన్న ఒక పట్టుదలతో, ఒక కసితో ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరిగింది. నిజంగంటే ఎవరు కూడా ఊహించలేదు. మహా అయితే ఒక 30,000 మంది అది కూడా రావచ్చు అది ఇదని చాలా మంది కమెంట్స్ చేసినా కూడా వాళ్ళందరూ చెప్పిన మాటలకి ధీటుగా ఎక్కడొస్తారండి ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది కదిలి రావడం ఏ పార్టీకి ఏ నాయకుడి వల్ల సాధ్యమవుతుంది? కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసము, ఆయన సభని విజయవంతం చేయడానికి కోసము పట్టుదలతో కార్యకర్తలు మేమందరం కూడా పనిచేయడం.
దోచుకోవటానికి